ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
mass jathara నిజంగానే థియేటర్ లో జనాలకి, raviteja గారి ఫ్యాన్స్ కి మెయిన్ గా ఆయన ఫ్యాన్స్ తో ఫిలిం అని చెప్పొచ్చు. ఆడియన్స్, కామన్ ఆడియన్స్ కంటే కూడా raviteja గారి ఫ్యాన్స్ కి mass Maharaja comeback film. And also Raviteja గారి యాక్షన్, raviteja గారి కామెడీ మీద మనందరికీ తెలుసు. బట్ బాలరెడ్డి క్యారెక్టర్ మనకు గుర్తుండిపోయింది ఆల్రెడీ నవీన్ చంద్ర అన్న సినిమాల్లో. బట్ ఆయన నవీన్ చంద్ర గారు ఇందులో అంతకంటే ఎక్కువగా నాకైతే raviteja గారిని ఒక పాయింట్ లో డామినేట్ చేశారు. ఆ విలనిజం కానీ, ఆ యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆయన వాయిస్ ఓవర్ కానీ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ నవీన్ చంద్ర అన్నకి అయితే గట్టి ఫిలిం ఇది. అండ్ sreeleela రాజేంద్ర ప్రసాద్ గారికి raviteja గారికి మధ్యన సీన్స్, క్లైమాక్స్ లో emotional scene and last 10 minutes action episode Raviteja గారిది complete Raviteja fans tough film ఇదంతా కూడా. అండ్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది. అండ్ సెకండ్ హాఫ్ లో సాంగ్స్ డిస్టర్బింగ్ గా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కానీ సాంగ్స్ పక్కన పెట్టేస్తే, కుదిరితే డైరెక్టర్ గారు టీమ్ సాంగ్స్ ఏమన్నా తీసేయగలిగితే సినిమా ఫ్యాన్స్ కి కావాల్సిన స్టఫ్ ఇవ్వగలరు అని అయితే నాకు అనిపించింది. సో సాంగ్స్ పక్కన పెట్టి సినిమా చూడండి. ఫ్యాన్స్ స్టఫ్ raviteja గారి నుంచి యాక్షన్ ఎపిసోడ్స్ చాలా చాలా బాగున్నాయి. ఏదైతే raviteja గారి ఫ్యాన్స్ కి కావాలో అదైతే 100% ఇచ్చారని చెప్పొచ్చు. విలన్ రోల్ చాలా బాగుంది, నవీన్ చంద్ర అన్న పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అండ్ హీరోయిన్ రోల్ ఓకే, అదే చెప్తున్నా కదా, ఉన్నంత వరకు she did her best. ధమాకాలో ఉన్నట్టయితే లేదు, బట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ అదరగొట్టారు.
యాక్టింగ్ బాగుంది, raviteja యాక్టింగ్ బాగుంది.
సినిమా ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది.
What about అంటే raviteja గారిని ఒక కమర్షియల్ హీరో మళ్ళీ చూడగలిగామా? ఆ కమ్బ్యాక్ కానీ ఓకే, కామెడీ వర్కౌట్ అయిందా సార్?
చూడవచ్చు, మంచిగా. కామెడీ అంత లేదు కానీ పిక్చర్ బాగానే ఉంది. యాక్షన్ బాగుంది,
అంటే ఒక రెగ్యులర్ స్టోరీ లేకపోతే ఇంట్రెస్టింగ్ స్టోరీ అనిపించింది చూసినప్పుడు?
ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది, డిఫరెంట్ స్టోరీ ఉంది.
ఓకే ఓకే, బట్ ఆడియన్స్ ఎలా యాక్సెప్ట్ చేస్తారు సినిమా చూసినప్పుడు?
మంచి పిక్చర్ బాగుంది, దాన్ని బట్టి యాక్షన్
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ బాగానే ఉంది.
ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు సినిమా చూసినప్పుడు?
ఏమో అవుతారులేండి.
బాగుందన్న. దీంట్లో మామూలుగా ఒక ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంటదన్న, ఇన్ని రోజులు నా జోన్కి ఎంటర్ అవ్వలేదు కాబట్టి మీరు బతికిపోయారు, వన్స్ వచ్చిందంటే mass jathara అని ఉంటది. అందుకే ఇన్ని రోజులు సినిమా పోస్ట్ పోన్ అయింది కాబట్టి సరిపోయింది. పండగతో సంబంధం లేదన్న, raviteja గారు వచ్చినప్పుడు అదే పండగ, mass jathara. Baahubali ఉన్నా కూడా ఏం కాదన్న, raviteja ఫ్యాన్స్ కి కామన్ ఆడియన్స్ మాత్రం ఇది సినిమా మాత్రం బాగుందన్న. ఒక్కొక్క ఎలిమెంట్స్ కానీ ఒక్కొక్క ఎలివేషన్ షాట్లు కానీ బాగుంది సినిమా ఓవరాల్ గా. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ లో మళ్ళీ 100 crores చూడొచ్చు అన్న.
mass jathara ఇదంతా మనదే టైటిల్ తగ్గట్టుగా వైపున్న మూవీ, భాను గారి డైరెక్షన్, సూర్యదేవర నాగవంశీ గారి ప్రొడక్షన్ వాల్యూస్ తో raviteja సినిమాలు ఎప్పుడు చూసినా కూడా మంచి కిక్ ఇచ్చే విధానంగానే, భీమ్స్ మ్యూజిక్ కూడా అవసరం అనే విధానంగా, కామెడీ రైమింగ్ అయితే గనక ఎవరిని తక్కువ అంచనా వేయలేము. హైలైట్ షాట్స్ అయితే గనక సూపర్ ఉన్నాయి. నవీన్ చంద్ర గారు ఎంత ప్లస్ అయ్యారో ట్విస్ట్ కూడా క్లైమాక్స్ మన raviteja గారు అంత ఇంప్రెస్ అయ్యారు. లాస్ట్ క్లైమాక్స్ లో గనక నిజమైన mass jathara భయ్యా. యాక్చువల్ గా ఏంటంటే ఇలాంటి సినిమాలు పడలేదు. ravitejaకి అయితే ఇది కమ్బ్యాక్ మూవీ, వాచబుల్ మూవీ.
పర్లేదు, బాగున్నది. పర్లేదు, బాగున్నది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు మేడం?
డైలాగ్స్, సాంగ్స్ అన్ని బాగున్నాయి.
First half okay, second half start అయ్యి అలా పైకి వెళ్ళింది అన్న. మరి చెప్పలేము, చూస్తే కానీ అర్థం కాదు. మ్యూజిక్ బాగుందన్న, బీజిఎం అయితే చెప్పలేము అన్న. మ్యూజిక్ బీజిఎం, raviteja అన్న క్యారెక్టర్, sreeleela క్యారెక్టర్ బాగుంది.
sreeleela గారు అంటే ఇంట్రోలో ఓన్లీ డాన్స్ వరకే, మరి దీంట్లో పర్ఫార్మెన్స్ ఎలా?
అందులో కూడా నార్మల్ అన్న, నార్మల్ ఉంది అంతా. రాజేంద్ర క్యారెక్టర్ అన్న సెకండ్ హాఫ్ లో ఉంటుంది, మరి చెప్పలేమన్నా, చూస్తే కానీ అర్థం కాదు. ఒక్క లెవెల్ ఉంది సెకండ్ హాఫ్ పక్కా అన్న.
raviteja గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
యా, మూవీ చాలా బాగుందండి. లైక్ స్టోరీ అద్భుతంగా ఉంది, ఎక్కడ బోర్ కొట్టించలేదు. చాలా బాగా మూవ్ అయింది. డైరెక్షన్ బాగుంది, అలా సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. మ్యూజిక్ అయితే హైలైట్ గా ఉందండి. రాజేంద్ర ప్రసాద్ గారి యాక్టింగ్ అయితే అద్భుతంగా ఉంది. నవీన్ చంద్ర గారు అయితే శివుడిగా తాండవమే చేశారు అనుకోవాలి. చాలా బాగా యాక్ట్ చేశారు దీనిలో మాత్రం. అతను గుర్తుండిపోయే రోల్ అండి ఇది మాత్రం ఫిలిం ఇండస్ట్రీలో. అయ్యో, విలన్ రోల్ గా ఆయన ఎప్పుడో సెట్ అయ్యారు. కాకపోతే ఈ మూవీలో మాత్రం పర్ఫార్మెన్స్ హై లెవెల్లో ఉంది, పీక్ అన్నమాట, అసలు చెప్పే పని లేదు. బాగుందండి, ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. లైక్ లవ్ ఇదంతా చాలా బాగుంది వాళ్ళిద్దరి మధ్య. అవునవును, ప్రీవియస్ వాటికంటే కూడా రైల్వే పోలీస్ గా చాలా బాగుంది, అద్భుతంగా నటించారు. అది ఫస్ట్ టైం చూపించారు. ఎస్, ఇంతకు ముందు ఎవరు చూపించలేదు ఇలా. మ్యూజిక్ అసలు భీమ్స్ మ్యూజిక్ అయితే ఎక్సలెంట్ అండి, చెప్పే పని లేదు. అవునవునవును, ఆ song each and every song బాగుందండి. ఈ సాంగ్ బాగోలేదు అనేది ఏం లేదు, అంతా బాగుంది. raviteja గారికి అయితే అసలు బిగ్గెస్ట్ హిట్ ఇది.
సినిమా చాలా బాగుంది అన్న. ఎలా ఉందని అనకన్నా మహేష్ బాబు raviteja గారి సినిమా మాత్రం బాగుందా లేదా అని అడగాలన్న. చాలా బాగుందన్న. మీకు డాన్స్ కావాలంటే అల్లు అర్జున్ మూవీ చూడండి అన్న, ఫైట్లు కావాలంటే ప్రభాస్ సినిమా చూడండి అన్న, కామెడీ కావాలంటే అల్లరి నరేష్ చూడండి. ఈ మూడు కలిపి కావాలంటే raviteja గారి మూవీ చూడండి, చాలా బాగుంది. మూవీలు ఎక్కడా తగ్గలేదు. భాను గారు అయితే ఎక్సలెంట్. ప్రేక్షకులకి ఏదైతే కావాలనుకుంటారో అది 100% ఇచ్చారు. ఈ సినిమాలో ఒక ఫస్ట్ నుండి లాస్ట్ వరకు నవ్వుకున్నాం అన్న. థియేటర్ లో చాలా మంది నవ్వుకున్నారు. అంత కామెడీ చాలా పర్ఫెక్ట్ గా ఉందన్నమాట. ఏ సీన్ ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చారు. ఎడిటింగ్ కూడా బాగుంది, చాలా బాగుంది. ఆల్రెడీ మనం ధమాకా మూవీలో చూసాం కదన్న, దీన్ని ధమాకా 2 అని కూడా అనుకోవచ్చు అన్న. ధమాకా ఎంత సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అయ్యిందో ఇది కూడా అంతే సూపర్ డూపర్ అన్న, ఎక్కడ తగ్గలేదు. యాక్చువల్గా ఇది మార్నింగ్ రిలీజ్ చేసి ఉంటే ఇంకా రేంజ్ లో ఉండేది కొంచెం. కానీ 31 కాదు రిలీజ్, రేపే రిలీజ్ అనుకోండి. ఎందుకంటే మళ్ళీ షోస్ తక్కువ పడ్డాయి, కలెక్షన్స్ అది మాట్లాడకండి. ఇది ధమాకా 2 ఎక్సలెంట్, ఎక్కడ తగ్గలేదు.
అన్నా జాతర అంటే నిజంగా చెప్తున్నా, జాతర మాస్ జాతర. ఆ టైటిల్ ఎవరు పెట్టారు ముందుగా, డైరెక్టర్ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. అలాంటి టైటిల్ పెట్టాలంటే ravitejaకే సెట్ అవుతాయి మాస్ జాతర అంటే. ఎందుకంటే సినిమా కూడా అంత బాగుంది, ఒక డిఫరెంట్ మూవీ. అంటే సినిమాలో raviteja యాక్టింగ్ మాత్రం ఇరగదీసిండు, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. మెయిన్ చెప్పాలంటే ఇక్కడ నవీన్ చంద్ర గారు యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న. అంటే ఆయన యాక్టింగ్ మాత్రం ఇరగదీసిండు. ఈ సినిమా పెద్ద పిల్లలు అయితే sreeleela acting లో చాలా బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. సాంగ్స్ తు మేరా ఆ సాంగ్ ఉంది కదా, ఈడియట్ సాంగ్ లేక ఇందులో పెట్టిన పాట అది. ఇందులో మాత్రం ఆ పాట మాత్రం దిగదీసిండు నా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో కానీ ఇచ్చి పడేసిండు. డైరెక్టర్ గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. డైరెక్టర్ గారికి ముందు చెప్తున్న సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ సినిమా raviteja కెరియర్ లో ఒక భద్ర, ఒక ఈడియట్, ఒక క్రాక్ తర్వాత అంటే మళ్ళీ ఇది ఒక సెన్సేషన్ సినిమా అని చెప్పొచ్చు. నిజంగా చెప్తున్నా, ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్. raviteja సూపర్.
mass jathara సినిమా చూడడం జరిగింది. సినిమా చాలా బాగుంది. నాకైతే చాలా గట్టి ఇంపాక్ట్ అయితే సినిమాలో కనపడింది. raviteja గారి ఫ్యాన్స్ raviteja గారు ఎలా చూడాలో అలా దీన్ని చూపించేసేయడం డైరెక్టర్ అయితే. అదే విధంగా raviteja ఫ్యాన్స్ కాకుండా అనదర్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా ఇష్టపడేటట్టుగా ఉంది. సినిమా అయితే చాలా వేరే లెవెల్ అయితే తీసుకోబట్టుబడింది. ఒక రైల్వే పోలీసు డ్యూటీ చేస్తే, రైల్వే పోలీసు కాకుండా అనదర్ గా డ్యూటీ చేస్తే ఎలా ఉంటుందన్న తీసుకుంది. అయితే సింపుల్ గా చెప్పాలంటే raviteja గారు 2-3 సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఇంట్లో కూర్చున్న రకం కాదు, సినిమా పిచ్చాడు raviteja అంటే. దీన్ని డబుల్ ఇంపాక్ట్ గా తీసుకోవడం జరిగింది. ధమాకా తర్వాత అంత గట్టిగా కొట్టిన సినిమా ఏదంటే mass jathara. కానీ డైరెక్టర్ గారు దీన్ని mass jathara అనుకుంటా ఊర మాస్ జాతర అని పెట్టుంటే ఇంకా చాలా బాగుంది. ఇంకా ఇంటర్వ్యూల సీన్ కానీ లాస్ట్ ఎండింగ్ సీన్ అయితే చెప్పవసరం లేదు. ఆ జాతరలో జరిగే ఫైట్ అయితే వేరే లెవెల్ అనిపించింది. పుష్పలో ఫైట్లు ఏ రకంగా ఉన్నాయో దాని మించి డబుల్ ఇంపాక్ట్ అయితే ఇందులో కనపడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చేసిన ప్రతి నటినట్లు కూడా కామెడీ కావచ్చు, సాంగ్స్ ఎస్పెషల్లీ సాంగ్స్ అయితే ఇంకా లోపల ఓలే ఓలే గుంటన్న సాంగ్ అయితే ఇంకా ఎవరో కూడా సీట్లో కూర్చోలేదు, దమ్ దమ్ చేసేటి పాటి సూపర్ గా. ఆ ప్రతి సాంగ్ కూడా back and music, elevations, back ప్రతిదీ కూడా ఇంకా raviteja గారు ప్రాణం పెట్టాడండి సినిమాకి అయితే. ఆ ధమాకా తర్వాత అంత గట్టి ఇంపాక్ట్ ఉన్న సినిమా ఏదైనా ఉందంటే raviteja గారికి mass jathara. మరొకసారి చెప్తున్నాను, 2-3 సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఇంట్లో కూర్చుండే రకం కాదు. raviteja గారు సినిమా పిచ్చోడు, ఓ సినిమా పోయిన కాడికి గట్టిగా కష్టపడి దీన్ని డబుల్ ఇంపాక్ట్ చేసుకోవడం జరిగింది.
లాస్ట్ వరకు కూడా ఒక 2-3 మాస్ సీన్స్ తీసేస్తే అసలు సినిమాకి ఎందుకు వచ్చావు అనిపించింది నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే సినిమా అంతటికి కూడా మాకు ఏదైనా నచ్చింది, ఏదైనా ప్లస్ ఉందంటే సినిమా అంతటి కూడా భీమ్స్ బీజిఎం, raviteja యాక్టింగ్ తప్పితే ఈ రెండు తప్పితే సినిమాలు పెద్ద చెప్పుకోదగ్గ ఏం లేదు. ముఖ్యంగా sreeleela యాక్టింగ్ ఆయన ఎందుకు తీసుకున్న ఓన్లీ సాంగ్స్ కోసమే ఆవిడ తీసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే 2 సాంగ్స్ లో ఆవిడ ఉన్న డ్యాన్స్ అయ్యదు, బట్ ఆ స్టోరీ విధంగా ఏమన్నా వేరియేషన్ ఉంటుందంటే అది కూడా లేదు. ఒక అంటే ఏదో కొత్తగా ట్రై చేశారు ఆ sreeleela క్యారెక్టర్ అయితే మాత్రం. బట్ raviteja అన్న డ్యాన్స్ లో యాక్టింగ్ పరంగా అయితే చాలా అంటే చాలా ఎనర్జెటిక్ గా, అంటే ఈ వయసులో చేయవలసిన కాకుండా చాలా ఎనర్జెటిక్ గా మైమరిపించాడని చెప్పాలి.
మూవీ బాగుందన్న, మూవీ బాగుంది. అయితే లాస్ట్ లో క్లైమాక్స్ కూడా బాగానే డీసెంట్ గా ఫినిష్ చేశారు. 5, 4, 3 సాంగ్స్ ఉన్నాయన్న. దాంట్లో టీడీ అని ఉంటది కదా raviteja, అది పెట్టారు. అది పెట్టేసి కొంచెం కొంచెం హైప్ పెంచారు. దాంట్లో సీట్లు నార్మల్ సేవే అన్న. అన్నిటి మూవీలో ఎట్లా చూస్తామో ఎట్లనే ఉంది, సేమ్, పెద్దగా ఏం లేదు అంతే. వన్ టైం వాచ్, మంచిగా చూడొచ్చు.
కొంచెం కామెడీ వల్ల ఫస్ట్ హాఫ్ లో ఉన్న సీరియస్నెస్ సెకండ్ హాఫ్ లో పడగొట్టిండు. ఫస్ట్ హాఫ్ లో ఉన్న సీరియస్నెస్ సెకండ్ హాఫ్ పడగొట్టిండు. కానీ ravitejaకి పక్కా ఫ్యాన్స్ స్టాప్ బ్రో. మంచి మంచి రిఫరెన్స్ ఉన్నాయి పాత సినిమాలు, మంచి సాంగ్స్ కూడా మంచిగా పడ్డాయి, స్టెప్స్ బాగా వేసిండు. కానీ కొంచెం కొంచెం సీరియస్నెస్ సెకండ్ హాఫ్ లో పోయింది అనిపించింది అంతే. కానీ వెర్డిక్ట్ డైరెక్షన్ అంటే కొంచెం ఆర్ట్ డైరెక్టర్ కొంచెం వర్క్ చేసే ఉండే బ్రో, సెట్ అన్నట్టు కొంచెం కనిపిస్తుంది, కొంచెం ప్రొడక్షన్ వాల్యూ కొంచెం మంచిగా ఉంది అంతే అంతే బ్రో. బాయ్.
ఏ లేదు బ్రో, ఇది కొంచెం ఫ్యామిలీ అంటేనే అయ్యే ఛాన్స్ ఉంది. కొంచెం పుల్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే బాహుబలి రిలీజ్ ఉంది కదా, బాహుబలి అయింది కాబట్టి కొంచెం సోలో రిలీజ్ చేస్తే.
బాగుంది అన్ని. ఓవరాల్ సినిమా బాగుంది, చాలా బాగా చేశారు, బాగుంది. కానీ మరీ ఎక్కువ పాటలు ఉన్నాయి. ఓవరాల్ సినిమా అయితే బాగుంది. సెకండ్ హాఫ్ లో కామెడీ బాగుంది. మాకు రాజేంద్ర గారి కామెడీ బాగా నచ్చింది.
మన raviteja అర్థమైందా, ఆయన మాస్ కంబ్యాక్ ఇచ్చాడు ఈ మూవీ తోటి. మాస్ జాతర లోపల జరుగుతుంది, ప్రతి ఒక్క ఆడియన్స్ వచ్చి చూడాలి. మొత్తానికి అయితే raviteja గారిని చూస్తా ఉంటే కళ నుండి ఏడుపు వచ్చేసింది అన్న. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత ఆయన మంచి కథ ఎంచుకున్నాడు. sreeleela గారి గ్లామర్ కూడా ఒక విధంగా సెట్ అయిందనమాట. ధమాకా తర్వాత వీరిద్దరు కాంబినేషన్ వచ్చినటువంటి మాస్ జాతర మాస్ మాస్ గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. కోడిగుడ్లు తెచ్చి ఆమ్లెట్ వేసి పచ్చిమిర్చి తిని థమ్స్అప్ లో కలుపుకొని తాగి చూడాలి బ్రో, అంత బాగుంది మూవీ అయితే. పిచ్చ పిచ్చగా ఉందన్నమాట. raviteja అన్నకి దండం పెట్టాలి, ఎందుకంటే ఆయన చూస్తుంటే ఒక విక్రమార్కుడు, ఒక కిక్కు, ఒక అన్ని సినిమాలు కలిపి కలిసి ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక ఇడియట్ అన్ని కలిపి ఎలా ఉంటుందో అలా ఉంది. రెండు మీసాలు తిప్పి చెప్తున్నాను, రవన్న మాత్రం తోపు. ఇంకా ఆయనకి ఎప్పటికీ ఇంకా ఏజ్ పెరగదు, ఆ ఏజ్ కూడా అలా ఉందన్నమాట. చూస్తా ఉంటే మాధవన్కి అన్నలా ఉన్నాడు. మొత్తానికి అయితే చాలా చాలా బాగా చూపెట్టారు డైరెక్టర్ గారు. అయితే ఆయన లుక్స్ అయితే వేరే లెవెల్, ఆయన ఎనర్జీకి అయితే ఇంకా యాక్సెప్ట్ కొట్టాలన్న అంత బాగుంది ఆయన ఎనర్జీ అయితే. మొత్తానికి మా జాతర డైలాగ్ చెప్పాలంటే అది కొద్దిగా నేను ప్రిపేర్ అవ్వాలన్నా, నేర్చు తర్వాత చెప్తలే కానీ.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to IG Telugu.
Hi, this is Santosh Shobhan. Please subscribe to IG Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to IG Telugu.
Hi, this is Devakatta. Please subscribe to IndiaGlitz.